వెల్కమ్ టు న్యూస్ 24 బై 7 తెలుగు జాతీయ స్థాయిలో ప్రధాని మోడీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిస్తే ప్రవంచనం వస్తుందని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సత్య పేర్కొన్నారు ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇదే విధంగా జరిగిందని అన్నారు మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ ప్రసారం చేసిన అన్ని ప్రాంతాల్లోనూ బీజేపీ అభ్యర్థులు ఘన విజయం సాధించినట్లు పేర్కొన్నారు నమస్తేండి మహారాష్ట్ర కుటుంబమే ఒక ప్రబంజనం అయితం ఎలాగైతే ఇదోరుకున్నానో ఎన్నికల అనంతరం ముగింపు రోజు చెప్పాను ఎన్నికల ప్రచారం ముగింపు రోజున చెప్పాను అదే పద్ధతిలో ఆంధ్రాలో ఎలాగైతే అపోజిషన్ తుడిచిపెళ్ళిపోయిందో ఆ పరిస్థితి మహారాష్ట్రలో వచ్చింది దానికి ప్రధాన కారణం గ్రౌండ్ లెవెల్ వర్క్ ఎలాగున్నా సరే పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చిన ప్రపంచం డెఫినెట్గా ము ముఖ్య పాత్ర వహించిందని నేను చెప్పగలను ఎందుకంటే అది అటు తెలుగు వాళ్ళని కదలిచ్చింది ఇటు సౌత్ ఇండియన్స్ ని కదిలించింది ముఖ్యంగా హిందువుల్ని ఏకం చేసింది దాంతో రెండు వందల ఎనభై సీట్లకి రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లకి ఆల్మోస్ట్ రెండు వందల పదిహేడు చాలా మంది నూట నలభై ఐదు నూట యాభై నూట డెబ్బై ఇలాగే చెప్పారు నేను ఆ రోజే చెప్పాను రెండు వందల పైన వస్తాయి రెండు వందలు వస్తాయని ఎందుకంటే ఆ పరిస్థితి కనబడుతుంది వీళ్ళలో ప్రజల్లో కనబడుతుంది ఇప్పుడు అక్కడ చూడండి రెండు వందల పదిహేడుకి బ్రేకప్ ఇప్పుడు ఇంకా రెండు వందల ఇరవై కావచ్చు రెండు వందల ఇరవై ఎనిమిది కావచ్చు బీజేపీకి సొంతంగా నూట ఇరవై ఏడు వస్తే శివసేనకి నలభై తొమ్మిది ఎన్సిపికి ముప్పై ఐదు అదే కాంగ్రెస్ ఇండియా కూటమికి వస్తే టోటల్గా అరవై రెండు వచ్చినాయి అరవై రెండులో కాంగ్రెస్ కేవలం పద్దెనిమిది అంటే బీజేపీకి నూట ఇరవై ఏడు వస్తే కాంగ్రెస్కి పద్దెనిమిది వచ్చింది నెక్కకి నాగలోకానికి అంటారు చూసారు అలాగ ఉంటుంది పోలిక మేము కొట్టేస్తాం కొట్టేస్తాం అంటే మీరు ఏంటి అన్నది కాదు ప్రజలు ఏమనుకుంటున్నారు అన్నది ఇంపార్టెంట్ ప్రజలు ఇప్పుడు డెఫినెట్గా మోడీ గారు తిరిగి లేని నాయకుడు అని ప్రజలు నమ్ముతున్నారు ప్రపంచం నమ్ముతుంది అయితే జార్ఖండ్ విషయానికి వస్తే జార్ఖండ్ అక్కడ ఇండియాకి ముప్పై వస్తే యాభై వస్తే ఎన్డీఏ కూటమికి ముప్పై వచ్చాయి కారణాలు విశ్లేషించుకోవాలి ఇది ట్రైబల్ ఏరియా నెంబర్ వన్ ఎక్కువ సౌత్ ఇండియన్స్ తెలుగువారు లేని ప్రాంతం అక్కడ పవన్ కళ్యాణ్ గారి ప్రభంజనం కనబడలా ఇక మీదట అసలు నేను చూసేది ఏంటంటే జాతీయ స్థాయిలో మోడీ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిస్తే ఒక ప్రపంచం ఒక సునామీ వస్తుంది అనేది అర్థమవుతుంది అది ఆంధ్రప్రదేశ్లో రుజువైంది ఇప్పుడు మహారాష్ట్రలో రుజువైంది కాబట్టి నిజంగా పెద్ద సెలబ్రేషన్స్ అండి ఇది దేశానికి అలాగే మా జార్ఖండ్లో కూడా అది కోలుకోలేనంత పెద్ద దప్ప ఏం కాదు థర్టీ సీట్స్ ఎన్డీఏకి యాభై వస్తే మనకు ముప్పై వచ్చాయంటే పర్వాల కాబట్టి ఇండియా అన్నది అక్కడ ఎన్నాల్ నుంచి ఉన్నది అక్కడ సింబు చూరణ్ గారు ఆ ట్రైబల్ ఏరియాలో ట్రైబల్ కల్చర్ ఉంటారు వాళ్ళ ప్రపంచంతో సంబంధం ఉండదు అభివృద్ధితో సంబంధం ఉండదు వాళ్ళ ఇమోషన్స్ వేరే ఉంటాయి అక్కడ కూడా త్వరలో కోలుకునే విధంగా ప్రయత్నం చేయాలి ఇప్పుడు ప్రస్తుతానికి దేశం అంతా కూడా ఈ ఎన్డిఏ కూటమి ప్రపంచం ఉందనడంలో ఏమాత్రం అనుమానం లేదు మహారాష్ట్ర హర్యానా కంట చాలా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పాను చాలా చాలా మంచి రిజల్ట్స్ వచ్చినాయి కాబట్టి ఇట్స్ గుడ్ టైం ఫర్ ఎన్డిఏ టు సెలబ్రేట్ అండి ఎన్డిఏ కూటమి భాగ్య స్వాములుగా అందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అక్కడ పర్యటించడం మహారాష్ట్రలో பவன் கல்யாண் காரி வெள்ளின பிராந்தம் அந்த கூட பிரபஞ்சம் பிரபஞ்ச பதகம் அது ஒப்பிட்டே காக்கு வெள்ளன பிராந்தர் மகாராஷ்ட்ர எஃபர் கனபடி